ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుంభకోణాల విషయం ఎప్పటికప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున బయటపెడుతూ ఈ అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తున్న సంగతి గుర్తు చేస్తున్నా. మళ్ళీ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అతిపెద్ద కుంభకోణంలో ఇంకొక అంశాన్ని కూడా ఈరోజు మీ ద్వారా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజానీకానికి తెలియజెప్తున్నా. ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ కానీ నేను కానీ ఏ ఒక్కరిని వ్యక్తిగతంగా కానీ లేకపోతే పర్సనల్గా కానీ మా ఆరోపణలు ఉండవు. ఈ ఆరోపణ చేసిన ప్రజా వ్యతిరేక విధానాన్ని, ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టాన్ని ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకురావడం మా కర్తవ్యంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎంతో నమ్మి భారతీయ జనతా పార్టీ నన్ను శాసనసభ పక్ష నేతగా నియమించింది కాబట్టి, నా బాధ్యత కాబట్టి ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాన్ని, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కుంభకోణాన్ని బయటపెట్టే బాధ్యత పూర్తిగా నేను నిర్వర్తిస్తున్న సంగతి మాత్రమే నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు ఎంతో కష్టపడి ఆర్నిశలు కృషి చేసి ఎండనక వాననక కరెంటు తీగలకు భయపడకుండా, తేళ్లకు పాములకు భయపడకుండా రాత్రి పగలు కష్టపడి దున్ని దుక్కి నుంచి చేతికి పంట వచ్చే వరకు ఆరు నిమిషాలు కృషి చేసి పండించినటువంటి పంటను కూడా చివరకు స్వేచ్ఛగా అమ్ముకోలేనటువంటి దుస్థితిలో ఈరోజు ఈ దేశంలోని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం గురించి నేను మాట్లాడుతున్నా. రైతులు పడుతున్నటువంటి పాట్లు, అనుక్షణం రైతులు అనుభవిస్తున్నటువంటి క్షోభ నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు కొనుగోలు చేసేటువంటి కొనుగోలు కేంద్రాల్లో ప్రతి బస్తాకు రెండు నుంచి నాలుగు కిలోలు అత్యధికంగా జోకి నలభై కిలోల బస్తాకి నలభై రెండు నుంచి నలభై నాలుగు కిలోలు కనీసంగా అధికంగా జోకి లోడు చేసిన తర్వాత కూడా మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అక్నాలజ్మెంట్ రసీదు ఇవ్వకుండా రైస్ మిల్లుకు వెళ్ళిన తర్వాత రైస్ మిల్లరు మళ్ళీ ఆ లోడు నాపి తప్ప పేరు మీదనో తేమ పేరు మీదనో మళ్ళీ అక్కడ నుంచి రెండు కిలోలు నాలుగు కిలోలు కట్ చేసి కనీసం ఒక బస్తాకు నాలుగు నుంచి ఐదు కిలోల ధాన్యాన్ని కొల్లగొడుతూ మరి ఒక క్వింటాల్కి పది నుంచి పన్నెండు కిలోలు అంటే కనీసం పది నుంచి పన్నెండు శాతం ధాన్యాన్ని మరి కొల్లగొడుతున్న సంగతి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇదే అంశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. చాలా సంతోషం, నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్యాబినెట్లో ఈ అంశాన్ని ప్రస్తావించారు. దాని తర్వాత నేను చౌహాన్ గారితో మాట్లాడితే దాని మీద చౌహాన్ గారు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు. చౌహాన్ గారికి బహుశా ఎప్పుడు వ్యవసాయం చేసి ఉండరు, నేను అధికారులను గౌరవిస్తాను, కష్టపడి చదువుకున్నారు కాబట్టి. కానీ మీ ప్రాంతంలో మాత్రం నేను వెంటనే ఆదేశాలు ఇస్తాను, మీ ప్రాంతంలో మాత్రం వెంటనే అక్నాలజ్మెంట్ ఇవ్వమని. నేను నా ప్రాంతం గురించి మాట్లాడతలేను, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతాంగం తరఫున మాట్లాడుతున్నా. చౌహాన్ గారు, దయచేసి మీరు ఇవ్వాల్సినటువంటి ఆదేశాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మీరు ఎఫ్సిఐ కమిషనర్, ఎఫ్సిఐ డైరెక్టర్గా, ఈరోజు సివిల్ సప్లైస్ కమిషనర్గా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో అన్ని అంశాలు నాకు తెలిసినప్పటికీ కూడా నేను గౌరవిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నటువంటి ఈ ప్రశ్నకు మరి మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదే మాదిరిగా commissioner, civil supplies commissioner Chauhan గారు సమాధానం చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి అధికంగా జోకుతున్నటువంటి పది నుంచి పన్నెండు కిలోలు అంటే ఒక క్వింటాల్కి పది నుంచి పన్నెండు కిలోలు అంటే మీరు ధాన్యం కొనుగోలులో పది నుంచి పన్నెండు శాతం అత్యధికంగా జోకుతున్నటువంటి ధాన్యం ఎవరి ఖాతాలోకి వెళ్తున్నది?